హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. Welcome back to our channel Lakshmidevi vlogs. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. గంట సింబల్ని కొట్టడం మాత్రం గట్టిగా మర్చిపోకండి. మరి ఏంటంటేనండి, ఇది మంగళవారం లాగనమాట. ప్రతి మంగళవారం శుక్రవారం నా పనులు అనేవి ఎలా ఉంటాయో మీతో పంచుకుంటాక నేనైతే ముచ్చట్లు చెప్పుకుంటా ముచ్చటగా వచ్చేసానండి. ఓయ్, మరి మంగళవారం పొద్దున్నే ముందుగానే లేచి నేను ముందుగా వంటగది నుంచి మొదలుపెట్టి మూడు గదుల్ని గబగబా తుడిచేసుకుని మరి వంట చేయాలి కదా. చకచకా తుడవకపోతే అక్కడ పనేమో ఆగిపోతుంది, టైం ఏమో పరిగెడుతుంది, పిల్లల ఆటో ఏమో హార్న్ కొడుతుంది, మా ఆయనగారేమో టీ కాఫీలను తొందర పెడతారు. మరి అందుకని అన్నీ చకచకా చేసుకోవాలండోయ్. అది అయిన తర్వాత మరి మంగళవారం కదండి, గుమ్మాలన్నీ శుభ్రంగా తుడిచిన తర్వాత మరి వంట చేయాలి కదండి. వంట చేయాలంటే మన వాటంతో పాటు స్టవ్ వాటం కూడా బాగుండాలి కదా.
తుడుచు.
తుడుచుకోవడం అంటే ఈరోజు మంగళవారం కదా, శుభ్రంగా కడిగేద్దామని జిడ్డు పట్టేసిందండి. ఒక రెండు రోజులకైనా సరే ఎంతలా పడుతుందో తుడిచినా సరే జిడ్డు పట్టేస్తుందండి. మరి వండితే పట్టదంటారా? పడుతుంది పడుతుంది, మనం వదలగొట్టాలి. ఓకే అండి, ఇలా అయితే చక్కగా నేను స్క్రబ్బర్తో మంచిగా రుద్దేసి హాయ్ బాబా, స్టవ్ చెయ్యి అరిగిపోయేలా కాదు కానండి, పైనున్న జిడ్డు వదిలిపోయేలా మాత్రం కడిగేసానండి. కడిగిన స్టవ్ని అలా వదిలేస్తే ఎలా అండి? ఆనవాయిగా వచ్చే పసుపు కుంకాన్ని అయితే అలంకరించేసానండి. చక్కగా అలంకరించిన తర్వాత తదుపరిగా ఆ పక్కనే ఉన్నటువంటి సన్నికాలు ఉందండోయ్, అదేనండి రౌండ్గా వస్తున్నాయి కదా ఇప్పుడు. ఇదివరకు వేరే ఉండేవండి, ఇప్పుడైతే నేను ఇలా వస్తున్నాయి అనమాట. చూపించేస్తానులేండి. ముందైతే నేను చక్కగా బొట్టు అయితే పెట్టాను అండి, పసుపు పెడితే సరిపోతుందా? ఇదిగోండి ఇదిగోండి ఇదే ఈ అమ్మకి చక్కగా నేను పసుపు అది రాసేసి బొట్టు పెట్టేసి పక్కన పెట్టాను అనమాట. ఇది ఎప్పుడో కానీ ఉపయోగించనండి, మ్యాక్సిమం మిక్సీయే ఉపయోగిస్తాము. ఏంటో తేలిక జీవితాలు సుఖపడిపోతున్నాయన్నమాట, అలా అలవాటైపోతుందండి. కానీ వాస్తవంగా చెప్పుకోవాలంటేనండి, ఎప్పుడో సామెత విన్నానండి. సామెత కాదులేండి, సంగతే. సామెత అనుకుంటే కష్టం కానీ సంగతేనండి. సంగతి చెప్పేస్తా వినేసుకోండి. ఏంటంటేనండి, కష్టపడిన కాయాన్ని అంటండి సుఖపెట్టచ్చు అంట, కానీ సుఖపడినటువంటి కాయాన్ని కష్టపెట్టడం కష్టం అంటండి బాబా. కాయమంటే ఏంటనుకుంటున్నారేమో, శరీరం అండి. మరి చిన్న చిన్న పదాలకు అర్థాలు తెలిసేసుకోవాలి కదా. సర్లేండి, అలా అయితే స్టవ్ను కడిగేసుకుని బొట్లు ఎట్టేసుకుని అక్కడ గౌరమ్మను కూడా చక్కగా అలంకరించేసిన తర్వాత స్టవ్ కింద ఇలా చెక్కటి ఎత్తెట్టేసుకుని దాని కింద ముగ్గెట్టానండి. ఓ చక్కగా కమలం వేసానండి. ఏంటో తెలియదండి, ఈ మధ్య ముగ్గులన్నీ మర్చిపోయి కమలం మాత్రమే గుర్తుండిపోతుంది. అంత నచ్చింది ఏంటో నాకు. ఇదిగోండి ఈ పక్కన పెట్టేసానండి, అది ఎప్పుడో కానీ ఉపయోగించం కదా. అలాగని చక్కగా నీ బియ్యం అయితే కడిగి పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టేసానండి. ఈ రోజైతే నీ టిఫిన్ లేదులేండి, టిఫిన్ అయితే బయట నుంచే తీసుకొచ్చేస్తాం ఇడ్లీ. మరి మంచిగా అన్నాన్ని వంచేసుకున్న తర్వాత అండి కూరకు రెడీ చేసుకుంటాకి కట్ చేయడానికి కూరగాయలు అయితే రెడీగా పెట్టుకున్నానండి. ఓయ్, ఈరోజు కర్రీ ఏంటంటారా, కోడిగుడ్డు పుల్టాయండి. కొంతమంది ఉక్కురు అంటారండి. ఓయ్, పుల్టా అనుకోండి ఉక్కురు అనుకోండి, వేసేద్దామని చెప్పేసి రెడీ చేసి పెట్టేసుకుంటున్నానండి. ఓ పక్కనైతే టీ పెట్టానండి. మా ఆయనగారికి అయితే కొద్దిగా పెరిగేసి అన్నం తినేసారండి. ఇంట్లోని టిఫిన్ చేస్తే టిఫిన్ అండి, లేదనుకోండి అన్నం ఉందనుకోండి కొద్దిగా పెరిగేసుకుని తినేస్తారన్నమాట. ఇంకా మాకు ఆ ప్రాబ్లం ఉండదు, చక్కగా పెరిగేసుకుని తినేసి పనిలోకి వెళ్ళిపోతారండి లైన్కి అయితేనే. మా పిల్లలకి మాత్రం కంపల్సరీగా డైలీ ఇడ్లీ మాత్రం పెడతానండి, ఇంట్లో చేసినా లేకపోతే పక్కనే హోటల్ ఉంది అక్కడి నుంచి అయినా సరే తెచ్చుకుని పెట్టుకుంటానన్నమాట. మ్యాక్సిమం ఇడ్లీ అన్నమాట. సర్లే వండుకునే వంటల సంగతి ఏమో కానీ మంచిగా నీతి కథ అయితే ఒకటి చెప్పేసుకుందామండి. అనగనగనగనగానండి అక్కడెక్కడో ఊర్లో ఉండవులేండి, ఊర్లో కుక్క ఉంటుంది కానీ ఏనుగు ఉండదు కదా. మరి కుక్క ఏనుగు కథ అయితే చక్కగా చెప్పేసుకుందామండి. అడవి అనుకోండి, అడవిలోని ఒక ఏనుగు ఉందంటండి. దాంతోపాటు కుక్క కూడా అక్కడే సంచరిస్తూ ఉండేదంటండి. మరి ఏనుగంటండి గర్భం దాల్చిందంటండి. అదే సమయంలో కుక్క కూడా గర్భం దాల్చిందంటండి. మరి ఏనుగు గర్భం దాల్చి కుక్క గర్భం దాల్చిన తర్వాత మూడు నెలల కాలం గడిచిన తర్వాత ఆ కుక్క ఏమో ముచ్చటగానండి మూడు రెళ్ళు ఆరు అర డజన్ పిల్లలకైతే అందంగా జన్మనిచ్చిందంటండి.
మళ్ళీ.
మరో ఆరు నెలలకి ముచ్చటగా ఇంకొక అర డజన్ పిల్లలకి జన్మనిచ్చిందంటండి. ఇలా ఈ ప్రక్రియ ఏకంగా పద్దెనిమిది నెలలు కొనసాగిందంటండి. అలా కొనసాగిన తర్వాత ఒకరోజు మరి కుక్కకి ఆ ఏనుగు కంటపడిందంటండి. అదేంటమ్మా ఏనుగు, నువ్వు నేను ఒకే రోజు గర్భం దాల్చాం కదా, నిజంగా నువ్వు గర్భవతివేనా? నాకు అర డజన్ అర డజన్ పిల్లలు అంటే డజను పిల్లలు పుట్టి అవి కూడా నా అంత అయ్యి చక్కగా నాతో పాటు తిరుగుతున్నాయి, ఇంకా నువ్వు బిడ్డను కనలేదేంటి అని ఎగతాళిగా నవ్విందంటండి. దానికి ఆ ఏనుగు, నువ్వు అర్థం చేసుకోవడం కొంచెం కష్టమే కానీ అని, నా గర్భంలోని కుక్క పిల్లలు లేవు, ఏనుగు ఏనుగు పిల్ల ఉంది. నేను రెండేళ్లకొకసారి ఒక ఏనుగు పిల్లకు జన్మనిస్తాను. నా బిడ్డ పుట్టగానే నేలమ్మ తల్లికి తెలుస్తుంది. నా బిడ్డ రోడ్డు దాటుతుంటే ఆరాధనగా చూస్తారు. అక్కడక్కడ షాపుల దగ్గరికి వెళ్ళినా చక్కగా అరటి పండ్లు అవి పెడతారు. చీ చీ అని చేదరించుకోరు. ఒక్క అరుదైన అద్భుతాన్ని నేను మోస్తున్నాను అని చెప్పుకొచ్చిందంట. మరి ఈ కథ ప్రకారం మీకు అర్థమైన మోరల్ ఏంటో చెప్పేస్తారండి, లేదంటే నన్నే చెప్పమంటారా? మీరు కూడా చెప్పండి మీ అభిప్రాయం ఏంటో, నేనైతే ఇక్కడ చెప్పేస్తానులేండి. ఎవరైనా సరే మనతో పాటు ఉన్న వాళ్ళ కోరికలు తీరుతున్నాయి అనుకోండి, ఇతరుల కోరికలు మన ఎదురుగానే వాళ్ళ కోరికలన్నీ తీరిపోతున్నాయి అనుకోండి, మీ మీద మీకున్న నమ్మకాన్ని అస్సలు కోల్పోవద్దండి. ఇతరుల బలాలను చూసి వాళ్ళకున్న టాలెంట్ని చూసి మీలో ఉన్నటువంటి నైపుణ్యతను మర్చిపోయి అసూయ పడవద్దండి. మీ కలలు నిజం కాలేదని అసహనం కానీ అస్సలు నిరాశ వద్దండి. మనకు మనమే చెప్పుకోవాలి, అంటే మీకు మీరే చెప్పుకోవాలి, నాకు నేనే చెప్పుకోవాలి.
నాకు సమయం వస్తుంది, నా కల నిజమైనప్పుడు ప్రజలు ఆరాధనతో ఆహ్వానిస్తారు అని. మరి ఈరోజు వీడియోలోని ఇదండి మారల్ స్టోరీ. అయితే నేను నచ్చిందా? నచ్చితే చెప్పండి, కామెంట్ చేయండి, మీకేమనిపించిందో, ఏ ఫీలింగ్ వచ్చిందో. మరి అలా అయితేనండి పిల్లలకి చక్కగా క్యారేజీ వండేసానండి. వండేసిన తర్వాత అండి మా అబ్బాయి రెడీ అవుతుంటే చక్క చక్క ఆటో వచ్చేస్తుందిరా అబ్బాయి, నేను తినిపించేస్తానులే టిఫిన్ అని చెప్పేసి వాడికైతే ఇడ్లీని బజ్జీ కూడా తినిపిస్తానండి. బజ్జీ ఏంటంటేనండి వాడికి ఈరోజు బజ్జీ తినాలనిపించిందంట. ఇడ్లీ తెచ్చుకోరా అంటే రెండు ఇడ్లీ ఒక బజ్జీ తెచ్చుకున్నాడండి. ఓయ్ సర్లేనే అలా పెట్టేశాను అనమాట. తర్వాత అండి వాడు రెడీ అయ్యి కూర్చున్నాడు కదా, ఇంకా ఆటో అయితే రాలేదండి. మా ఆయనగారు డ్యూటీకి పొద్దున్నే వెళ్ళిపోయారు కదా, ఇంకా అప్పుడైతే కడగడం అవ్వలేదు ఎదర వాకిలి. సర్లే అని చెప్పేసి చక్కగా గుమ్మాలకైతేని పసుపు అది రాసేసుకుని పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. మంగళవారం అయితేని వీధి గుమ్మానికి పెడతానండి. శుక్రవారం అనుకోండి మొత్తం మూడు గుమ్మాలు ఉంటాయన్నమాట. ఆ మూడు గుమ్మాలకి పెట్టుకుని వస్తాను. నెక్స్ట్ ఎదర సన్నికాలు రుబ్బురోలు కూడా ఉన్నాయి. అవి మనమైతే కాదు కానీ మనమైనా అవ్వకపోయినా మన ఇంటి ముందు ఉన్నాయి కదా, అందంగా పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలా కడిగినప్పుడల్లా వాటికి కూడా నేను శుక్రవారం శుక్రవారం పెడతానండి. ఓయ్ లేదనుకోండి శుక్రవారం కుదరకపోతే మంగళవారం పెడతాను. కానీ ఈ వారం అయితేనండి నాకైతే నేను అస్సలు సెట్ అవ్వలేదండి, కుదరలేదు, లేట్ అయిపోయిందన్నమాట. ఇదిగోండి చక్కగానే ముందు గడపకైతే ఇలా పసుపు రాసి అందంగా కుంకుమతో అలంకరించేసుకున్నానండి. మీరు ఇలానే చేస్తారా? ఇంకా కొత్తగా పెడతారండి? నేనైతే ఇలానే పెట్టుకుంటానండి బొట్లు. ఇక్కడైతే అడ్డం గీతలు గీస్తానండి. చక్కగా ఇలా అడ్డంగా బొట్లు పెట్టేసి పైన అయితేని వరిపిండితోని అలంకరిస్తానన్నమాట గుమ్మానికి. చూడండి ఇలాగ. మరి నాకు ఇవండి ఈ అమ్మవారి జాతరలోనూ వెళ్ళినప్పుడండి, ఇక్కడ గ్రామదేవత జాతర జరిగినప్పుడు కొన్నండి. నెక్స్ట్ అలా సరదాగా బయటికి వెళ్ళినప్పుడు ఆ మార్కెట్లోనూ ఉంటే అక్కడి నుంచి కూడా సంక్రాంతి టైంలో బాగా ఎక్కువ పెడతారండి ఇవి, ఈ జల్లుళ్ళు చిన్న చిన్నవి. ఎంతో కాదు, ఒక్కొక్కటి ఇంకా కొద్ది క్వాలిటీ తక్కువ అనుకోండి పదిహేను రూపాయలు లేదంటే ఇరవై రూపాయలు ఉంటుందండి. ఫ్రేములు కొనుక్కున్నాం అనుకోండి చక్కగా ఇలా అందంగా అలంకరించుకోవచ్చండి, ఎంత బాగుంటుంది అనుకుంటున్నారు. ఇది గజరాజులతో పాటు లక్ష్మీదేవి పాదాలండి, మధ్యలో కమలం అన్నమాట. ఇది అస్తమానం వాడడం వల్ల పిండి అది అంటుకుపోయి అక్కడక్కడ ప్రింట్ పడలేదు అనుకోండి, అడ్జస్ట్ అయిపోయిందిలేండి. ఇదిగోండి శుభ్రంగా అయితే కడిగేసుకున్నాను అనమాట. నేను కడుక్కునే టైంలోనే ఆటో వచ్చేస్తే మా చిన్నోడైతే స్కూల్కి వెళ్ళిపోయాడండి. మా పెద్దోడికైతే కొద్దిగా హెల్త్ బాగాలేదని ఇంటి దగ్గర ఉన్నాడులేండి ఈరోజు. ఇదిగోండి గుమ్మం ముందైతే నేను ఇలా ముగ్గులు పెట్టుకున్నాను అనమాట. ఇంతకీ నా అందరికన్నా ముందు పెట్టేదాన్ని నేనేనండి. ఈ రోజు లేట్ అయిపోయిందండి బాబా బాగానే. అందరు పెట్టిన తర్వాత వాళ్ళ వాకిళ్ళన్నీ ఆరిపోయినాయండి, మనది కూడా ఆరిందిలేండి. ఆరిన తర్వాత మళ్ళీ వీడియో తీసాను అనమాట. ఇదిగోండి ఇలాగ, ఎందుకంటే దీని మీద ముగ్గులు మరీ పెట్టినా కనబడవు కదండి ఈ టైల్స్ మీద. ఇక్కడైతే నీ మొక్కల దగ్గర చిన్ని కమలము, అలాగా ఆ మొక్కల దగ్గర ఇంకొక కమలం వేసాను అనమాట. ఇదిగోండి ఇక్కడ ఐదు చుక్కల ముగ్గులు పెట్టేసానండి, ఇస్తరాకు వేసానండి. ఓయ్ ఏంటంటారో ముగ్గులు మర్చిపోతున్నానండి బాబా. ఇదిగోండి చక్కగా మా గడప తల్లిని ఇలా అయితేనే గడప మాలచ్చమ్మని అలంకరించేసానండి ముగ్గులతోని. ఇదిగోండి మా బుల్లి గార్డెను, అటో చిన్న గార్డెను ఇటో చిన్న గార్డెన్ అనమాట. మా మినీ గార్డెన్ ఇలా ఉంటుందండి అందంగా మా డోర్ పక్కన.
మరండి అలా చక్కగా నేను కడుక్కుని ముగ్గులెట్టుకుంటూ ఉంటానండి. మా నాన్న వచ్చారండి. వచ్చి వస్తా వస్తా అదిగోండి ఆ బజ్జీలు తెస్తే చక్కగా కడిగేసాను కదా, కాళ్ళు చేతులు కడుక్కుని వెళ్ళి టిఫిన్ అయితే చేసానండి. చేసిన తర్వాత అండి మీకు విషయం చెప్పాలండి. ఇదిగోండి మొన్న ఇలా ఆర్చిలాగా పెట్టాను కదా, అది ఊస మాత్రమే పెట్టాను కదండి, తుప్పడుతుందండి. తుప్పడుతుంటే ముందు మామూలుగా నీ ఏదైనా సరే గోను సంచి అది కట్టాలి, కాకపోతే మన దగ్గర లేదండి. లేకపోతే అక్కడ పైనుంచి ఓనర్ గారు కొబ్బరికాయలు ఎక్కువ వాడుతూ ఉంటారండి. ఆ వాడిన కొబ్బరికాయలు పీసులు అయితే అప్పుడప్పుడు అలా అక్షింతలు వేసినట్టు కింద పడుతూ ఉంటాయన్నమాట. అక్కడక్కడ కలెక్ట్ చేసిన పీసుల్ని అలా తీసి దానికైతే శుభ్రంగా చుట్టేసి తోటతో కట్టేసానండి. మరి ఈ మొక్క ఏంటంటారా? నిజంగా చెప్తున్నానండి, నా పిచ్చి మా పిల్లలకు కూడా మంచిగా పట్టేసుకుందండి. మా పెద్దోడు తెచ్చాడండి ఓ ఈ కొమ్మ. అమ్మా నీకోసం ఏ మొక్క తెచ్చానో చూసుకో, స్నేక్ ప్లాంట్ స్నేక్ ప్లాంట్ అని తెచ్చాడండి. అది ఇంతకీ స్నేక్ కాదమ్మా, స్పైడర్ ప్లాంట్ అని చెప్పేసి అన్నాను. అది కరెక్టే కదండి. తెచ్చాడు కదా, కొమ్మ అయితే అందులో పెట్టేసానండి. ఇది ఏంటనుకుంటున్నారో, మొన్న వినాయక చవితిలో చేశాను కదా, చిగురు వస్తుందండి ఓయ్. ఏమండో ఇదిగోండి ఇదిగోండి తమలపాకు కాడలు గుచ్చాను కదా, ఒకటి పోయిందండి. మిగతా రెండిట్లో ఒక దానికైతే ఇలా చిన్నగా వచ్చిందండి. మరి మరి ఇంకొకటి ఉంది, అది వస్తుందో రాదో చూద్దాంలేండి. మరి ఇదండి ఈరోజు వ్లాగ్ అయితేని. మరి టిప్ ఏంటనుకుంటున్నారా, గోను సంచి లేకపోయాయి అనుకోండి, కొబ్బరి పీసులు కూడా బాగా ఉపయోగపడతాయి. ఆర్చిలాగా అది పెట్టుకుంటాకేనండి. మనీ ప్లాంట్ కూడా పెట్టుకోవచ్చండి, అలాగా చాలా బాగుంటాయండి. మరి ఇంతవరకు అయితే నేను వీడియో చూసారు కదండి, చాలా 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 thanks అండి. ఉంటాను.